అది యాడికి వచ్చినాయో ఏమో.
కూర్చోండి, కూర్చోండి. సో ఆయన చాలాసేపు చాలాసేపు మాట్లాడతారు.
ప్రెస్ సోదరులకి నమస్కారము. ఈరోజు ప్రెస్ ముందరకు వచ్చేదానికి విషయం మీకు మూడు నాలుగు ఇంకా ఏం డెవలప్మెంట్స్ ఉంది ఈ పలమనేరు నియోజకవర్గంలో అని మీకు అందరికీ ప్రెస్ మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. గత ఐదు సంవత్సరాలకు ముందర బ్రీఫ్ చేస్తాను నేను. పదిహేడు ఒకటి రెండు వేల పంతొమ్మిదిలో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రషర్ అనేది కేశవ నాయుడు ఓనరు, మోహన్ బాబు వాళ్ళ కొడుకు, విమలమ్మ వాళ్ళ భార్య, వాళ్ళతో నుంచి ఒక కోటి పదహైదు లక్షల రూపాయలకి పద్దెనిమిది ఎకరాల జమీను, చిన్న క్రషర్ ఉండింది, seventy five H P L T connection ఉండింది కరెంటు. అది కొనుక్కున్నా, ల్యాండ్ క్రషర్ అంతా కొనుక్కొని దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి చూడండి. రీకాన్స్టిట్యూషన్ ఆఫ్ రిజిస్టర్, ఫిల్మ్ రిజిస్టర్స్లో వాళ్ళ షేర్ మొత్తము నైంటీ ఎయిట్ పర్సెంట్ నాకు షేర్ ట్రాన్స్ఫర్ చేసి దానిపైన చిన్న క్రషర్ ఉండింది దాన్ని మళ్ళీ నేను టెన్ ఏకర్స్ జమీను పలమనేరులతో కొనుక్కొని ముందుండే జమీను పెద్దగా ఇండస్ట్రీస్ చేయాలా, చంద్రబాబు నాయుడు పైన ఉండే నమ్మకంతో అభివృద్ధి అవుతుంది అని ఆయన అభివృద్ధి దీంట్లో అమరన్న అప్పుడు ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళ ప్రోత్సాహంతో ఈ ఇండస్ట్రీ పెట్టి జనాలకు పని ఉద్యోగం ఇవ్వాలనేసి నేను సుమారు కోట్ల రూపాయలు ఆడ ఇన్వెస్ట్ చేసిన. ఆ చిన్న ఫ్యాక్టరీని హెచ్టీ కనెక్షన్ చేసేదానికి హెచ్టీ అగ్రిమెంట్ హోల్డర్ నేను, హెచ్టీ డిపార్ట్మెంట్కి డబ్బులు కట్టే బిల్స్ ఉన్నాయి. నా అకౌంట్ నుంచి షిరిడి సాయి ట్రేడర్స్ నుంచి హెచ్టీ కనెక్షన్కి లక్షలు కట్టిన నా పైన అగ్రిమెంట్ ఇచ్చారు, హెచ్టీ కనెక్షన్ తీసుకున్నా. సుమారు ఎనిమిది నెలలు అయింది ఫ్యాక్టరీ. ఆ చిన్న మిషన్ పెట్టుకొని పెద్ద మిషన్గా పెద్ద ఇండస్ట్రీగా నేను డెవలప్ చేసిన. డెవలప్ చేస్తేనే ఆ క్వారీ అనేది మోహన్ బాబు లీజ్దారుడు వన్ పాయింట్ సెవెన్ హెక్టర్స్ లీజ్దారుడు ఉండింది. అది మొత్తం నాకు ట్రాన్స్ఫర్ చేసేదానికి లీజ్ డాక్యుమెంట్స్ అంతా నేను ఆఫీస్కి ఎత్తుకోపోతే దీనిపైన షౌకాస్ నోటీస్ ఇష్యూ చేసినాము, థర్టీ త్రీ ల్యాక్స్ దీనిపైన పెనాల్టీ ఉంది అని చెప్తే ఆ రోజు సాయిరామ్ సింగ్ ఏడీ గారు ఉన్నారు మైన్స్ డిపార్ట్మెంట్లో. నేను పోయి అప్రోచ్ అయ్యాను, సార్ కొత్త ఇటాచీస్ తెచ్చాను, పెద్ద ఇండస్ట్రీ చేశాను, మీరు ఫస్ట్ చెప్పలేదు, ఇప్పుడు పర్మిషన్ అడిగితే వీళ్ళు చెప్తున్నారంటే షౌకాస్ నోటీస్ ఇచ్చి ఈ డబ్బులు కడితేనే పర్మిషన్ వస్తుంది, నువ్వు రన్ చేయగలవు ఫ్యాక్టరీ అంటే నేను దానికి సంబంధించి డాక్యుమెంట్స్ అంతా అన్ని ఆఫీసర్లకి డీడీ ఆఫీసులకి అంతా పోయి నేను నైన్టీన్ ల్యాక్స్ అమౌంట్ కట్టినా నా అకౌంట్ నుంచి అకౌంట్ నుంచి కట్టి ఆ క్వారీని రీకాన్స్టిట్యూషన్ చేసి దాన్ని ఒక లైన్ తెచ్చిన. లైన్ తెచ్చి ఎండిఎల్ లైసెన్స్ అనేది ఎవరికి లేదు మన చిత్తూరు జిల్లాలో. నాకు ఎండిఎల్ లైసెన్సు థర్టీ ఇయర్స్కి ఎండిఎల్ లైసెన్స్ ఉంది. ఇప్పుడు ఏదైతే క్రెషర్ ఉందో ఆ క్రెషర్కి జనార్దన్ నాయుడు పేరులో ఎండిఎల్ లైసెన్స్ థర్టీ ఇయర్స్కి ఉంది. ఆ థర్టీ ఇయర్స్ ఇది పెట్టుకొని ఈ పొద్దుటకు కూడా ఆ థర్టీ ఇయర్స్ ఇది నా పైనే ఉంది.
అది ఇస్తాను, ఆ డాక్యుమెంట్ ఇస్తాను మీకు. ఇదండి జిఎస్టీ. ఆ ఫ్యాక్టరీ నాకు ట్రాన్స్ఫర్ అయ్యింది G S T, Shri Venkateswara stone crusher G S T. ఇదండి M D L licence, mining dealer licence issued by D D Chittoor, issued on thirty one eleven nineteen to thirty one twenty nine దాకా ఉంది నాకు లైసెన్స్. ఆ క్రషరు బిల్స్ ఉన్నాయి నా తవ. క్రషర్ ఏదైతే ఇన్స్టాల్ చేసినామో, ఇప్పుడు క్రషర్ ఉందో దాన్ని మొత్తము జనరేటర్ తావు నుంచి, నేను మిషనరీస్ తావు నుంచి జనార్దన్ నాయుడు పేరులో షిరిడి సాయి ట్రేడర్స్ పైన, నా ఫరం పైన, శాంతిపురం ఫరం పైన ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఉంది. నేను eight months three thousand bag cement వేసి కన్స్ట్రక్షన్ చేసి ఆ లోకల్లో మీరు ఎవరు అడిగినా చెప్తారు. ఇదంతా అయిన తర్వాత నేను పర్మిషన్ తీసుకొని ఇదండి హెచ్టీ అగ్రిమెంట్. ఇది ఈ హెచ్టీ అగ్రిమెంట్ ఏమైంది కూడా నేను చెప్తాను. ఇవన్నీ వచ్చినాక క్లియర్ కట్గా డాక్యుమెంటేషన్ అయిన తర్వాత నేను స్టార్ట్ చేసిన. ఆ మైనింగ్ డీలర్ ఆ mining one point seven hectares transfer అయ్యాకి టైం అయిందని చెప్పారు. టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిన, ఆ టోటల్ డాక్యుమెంట్ ఇచ్చిండే ఎవిడెన్స్ నాతో ఉంది. ఆ లోపల దురదృష్టం చేతుతావా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. వాళ్ళు వస్తేనే నవంబర్లో ఇదే ఏడీని, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ జువాలజీని సాయిరామ్ సింగ్ నా క్వారీ పంపించి ఆపారు. నేను అడిగినా, సార్ ఏం సార్ మీరు ఆపుతారంటే ఆయన కళ్ళ నీళ్ళు వదిలాడు. ఇప్పుడు కూడా మీరు ఫోన్ చేసి అడగచ్చు, హెడ్ ఆఫీస్లో ఉన్నాడు ఆయన. నా విషయంలో ఆయన సస్పెండ్ చేశారు, నాకు సపోర్ట్ చేశారని ఆయన ప్రతిమాలన్నాడు. సార్ ఇన్ని లక్షలు కట్టినాడు, ఎవరు కట్టలేదు, పద్ధతి కాదంటే వన్ మంత్ సతాయిస్తే ఆయన కళ్ళ నీళ్ళు పంపించి మైన్స్ మినిస్టర్ తావు నుంచి ఆయనకి బెదిరించి ఇచ్చేసి ఆయన వచ్చి అన్ఆథరైజ్గా స్టాప్ చేసి ఒక వీఆర్ఓ అపాయింట్ చేశాడు. మీరు పోయి పెద్దలతో చెప్పిస్తే మాత్రమే మీరు క్రషర్ నడపల్లా, గవర్నమెంట్ మాది, మీరు వచ్చేసి టీడీపీ, నువ్వు కమ్మ అనేసి నాకు ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి నిలిపేశారు ఫ్యాక్టరీని. నేను కోట్లు పోసిన అప్పు చేసిన గవర్నమెంట్ వెహికల్స్ అంతా భారత్ బెంజ్ వచ్చేసి డైమ్లర్ ఫైనాన్స్లో, మిషనరీస్ అంతా వచ్చేసి సుందరం ఫైనాన్స్లో. ఆ సుందరం ఫైనాన్స్ మేనేజర్ కూడా ఇబ్బందులు పడ్డా మీ నోట్ తెస్తాను. ఇవన్నీ తీసుకొని సార్ ఇన్ని కోట్లు పోసినాను సార్. మినిస్టర్ తగ్గిపోయినా టూ టైమ్స్ ఈ వెంకటయ్య గౌడ్ ఆనాటి ఎమ్మెల్యే వాని తాకి పది సర్తిలు పోయి కాళ్ళు పట్టుకున్నా, మీకేం కావాలి చెప్పండి, కోట్లు పెట్టినాను, నేను బతికి తిరుగు వచ్చినాను అంటే వాళ్ళు వదలలే. లాస్ట్కి ఎవడో బాలాజీ నాయుడు ఒక బ్రోకరు వచ్చి అడ్డుపొడి ఫ్యాక్టరీ వానికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఏదో నెలకు అంత డబ్బు వస్తుందంటే కకృతి పొడి ఇట్లా అయిందని తెలియకుండా కకృతి పొడి వాళ్ళకి ఇంక విధి లేకుండా బెదిరించిన అనేసి నేను ఫ్యాక్టరీ వదిలినా. ఫ్యాక్టరీ వదిలిన పాపానికి కోవిడ్ టైంలో ఇదే ఏడి నాకు ఫోన్ చేసి కోవిడ్ టైంలో రూల్స్ని అధిగమించి క్వారీ నడుస్తూ ఉంది, లోడ్లు పడిపోయిందయ్యా, నువ్వు జైలుకి పోతావంటే కోవిడ్ టైంలో నేను వచ్చి డేట్ కూడా ఇస్తాను, టూ వీలర్లో వచ్చి నైన్ ఓ క్లాక్ దాకా పర్మిషన్ ఉండింది, టూ వీలర్లో వచ్చి నేను ఆపేసి రిక్వెస్ట్ చేసి పోతే బైరెడ్డిపల్లి స్టేషన్లో ఆచార్య అనే సర్కిల్ ఇన్స్పెక్టరు, గోపి అనే ఒక ఎస్ఐ, నలభై మంది పోలీసు వాళ్ళు, డిఎస్పీ ఆ రోజు నన్ను నడి రోడ్లో అరెస్ట్ చేసి ఫోన్ లాక్కొని పోయి నాకు నానా హింసలు పెట్టి వైట్ పేపర్లో సంతకాలు చేశారు. ఎక్కడైనా రాజ్యాంగంలో వైట్ పేపర్లో సంతకం చేసుకునేది ఎవరైనా చూసినారా? నేను అడిగిన ఎడ్యుకేటెడ్గా, సార్ నేను దీంట్లో చేయను, నేను ఎందుకు చేయాలంటే నన్ను థ్రెటన్ చేసిరి. ఆయన అయితే సర్కిల్ ఇన్స్పెక్టరు పీడీ యాక్ట్ కింద తోసి లోపల తోస్తే బొక్కలేక తోస్తే నువ్వు బయట రావు, గవర్నమెంట్ వాళ్ళది చెప్పినట్టు వినాల్సిందే, ఇంకొక శక్తి నువ్వు క్రషర్ తప్పిపోతే అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ పెడతాను నన్ను భయభ్రాంతాలకు గురి చేసి మా పిల్లలు గుర్తొచ్చారు కాబట్టి నేను ఆ రోజు వెనక్కి తిరిగిన. ఆ రోజు ఆ రోజు అయినాక నన్ను దాన్ని ఎత్తుకొని వర్లరామయ్య సార్కి అపోజిషన్ లీడరు చంద్రబాబు నాయుడు సార్ తప్పిపోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారు ఈ లీగల్గా పోసినేని వెంకటేశ్వర్లు లీగల్ అడ్వకేట్ని పిలిచి డాక్యుమెంటేషన్ అంతా కరెక్ట్ చూసి కరెక్ట్గా ఉందని ఆ రోజు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సార్ ఆ రోజు లెటర్ రాయడం కూడా జరిగింది. ఆ పొద్దు చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆయన లెటర్ రాశారు, చూడండి గవర్నమెంట్ ఇంత దిగజారిపోతా ఉంది, ఇంత నష్టాలు జరిగిందాయి, ఆయన తొందర అయింది, దానిపైన యాక్షన్ తీసుకోండి అని చంద్రబాబు నాయుడు సారు లెటర్ రాశారు చీఫ్ సెక్రటరీకి. ఆ పొద్దు కూడా స్పందించిన గవర్నమెంట్, ఆ పొద్దు పోలీస్ స్పందించలేదు, ఇన్నంతా అక్రమాలు అయింది. మళ్ళా ఈ ఎమ్మెల్యే ఏం చేశాడంటే నేను పోయి గలాట్ చేసిన దానికి ఒక ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు, బాడీకి చెక్. ఈ రోజుకి తొమ్మిది కోట్లు రావాలా వెహికల్స్ది, నాకు బాడీ వెహికల్స్ బాడీగా ఈ ముప్పై ఏడు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాడు. ఇది చెల్లలేదు, అకౌంట్లో డబ్బులు లేదు, ఫోర్ జీరో చెక్ అనేసి ఇది నేను చెక్ బౌన్స్ కింద one thirty eight negotiable act కింద నేను కేజీఎఫ్ కోర్టులో ఈడు యాలు ఈడు వేయలేదని మీరు ప్రశ్న చేయొచ్చును. ఈడేది కారణం ఏమంటే ఈ గవర్నమెంట్ సరిలేదు, ఈడేసిన మనకు న్యాయం దొరికేలేదు, కోర్టులో వీడు భయపడి ఉండలేదు, పోలీస్ వన్ సైడ్ ఉందనేసి ఆ రోజు నేను వీటి నుంచి నేను ఆధార్ కార్డు అంతా పారిపోయి కేజీఎఫ్కి కర్ణాటకకు పోయే కారణము ఈ వెంకటేగౌడ, ఆంధ్ర ఇడిచే కారణము ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఈ స్థితికి వచ్చే కారణము ఈ వెంకటేగౌడ, ఈ పొద్దు ఇన్ని అరాజకాలు ఇన్ని నడిచేకి ఈ వెంకటేగౌడ కారణము. ఈయన ఏం చేశాడంటే ఈ చెక్ ఇచ్చాడు. ఈ చెక్ ఎత్తుకొని బ్యాంకుకి పోతే డబ్బులు లేవు. ఫోన్ చేస్తే ఆ ఫోన్ వాయిస్ వినిపిస్తాను, నాయుడు ఈ పొద్దు ఇస్తా రేపు ఇస్తా అని చెక్ బౌన్స్ అయింది, టైం అయిపోతా ఉంది చెక్ బౌన్స్ కేసు. ఈ రోజు ఆయన బెయిల్ పైన ఉన్నాడు, ఈ కేసులో కన్విక్షన్ అవుతుంది. ఇది అయిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత నేను రిట్ పిటిషన్ వేసిన, హైకోర్టులో రిట్ పిటిషన్ వేసిన. కరెంట్ నా పైన ఉంది, వీళ్ళు దౌర్జన్యంగా కరెంటు బిల్లు ఆ పొద్దుటికి యాభై లక్షలు అయిపోయింది కరెంటు బిల్లు. చూడండి కరెంటు బిల్ ఇదండి, నా పైన ఉండే current bill Shri Venkateswara stone crusher పైన ఉండే T P T T five zero three service number. ఇది దీనికి రాయల్ లీగల్ ఓనర్ నేను. మళ్ళీ ఏం చేశారంటే దీన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు మూడు సత్యాలు ప్రెస్లో మాట్లాడితే వీళ్ళు ఇప్పుడు ఉండే ఏడీ గారు తప్పండి చెప్తాడు నిజాలు, ఏడీ గారు తప్ప కెత్తిపెట్టారు ఆయన పైన. ఏడాది ఇంకా ఫోన్ చేసి పెద్దరెడ్డి నుంచి మినిస్టర్లతో నుంచి ఫోన్ చేసి ఆయన బెదిరించి ఈ హెచ్టీ కనెక్షన్ హోల్డర్కి నాకు నోటీస్ ఇవ్వకుండా నా నాలెడ్జ్ లేకుండా దీన్ని వేరే ఒక ఆదాయమ్మని తోడుకొని పోయి సైన్ చేసి దీన్ని అక్రమంగా వాళ్ళపైన చేసుకోండి, దీనిపైన చట్టపరమైన యాక్షన్ తీసుకోవాలి, ఆఫీసర్ సస్పెండ్ కావాలి, నేను మొన్న గవర్నమెంట్ వచ్చిన తక్షణము నేను ఎన్నో సర్తిలో కోర్టు కూడా పోయినా. కోర్టులో ఇది మార్చింది కూడా ఎట్లా మార్చినారంటే రిట్ పిటిషన్ ఉంది, హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేసినాను. దీనిపైన హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా కేర్ చేయకుండా ఆనాటి చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్ లీడర్గా లెటర్ రాసిన స్పందించకుండా రిట్ పిటిషన్ ఉన్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్స్ని బెదిరించి కరెంటు మార్చుకున్నారు. ఎవరి పైన? ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్, ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ వెంకటయ్య ఉంది, బెనామీ శరత్ కుమార్. ఈ రోజు అయితే ఏడో శరత్ కుమార్ చూపించిన మైన్స్ పేపర్ వాడు ఆ ఫ్రాడ్ పైన మార్చుకోండి. ఆ శరత్ కుమార్ పైన ఈ మైన్స్ ఈ మోహన్ బాబు నాకు మొత్తం అమ్మేసినాక Mohan Babu has no rights to interfere in this documentation. వాడిని ఫోర్జరీ సైన్ చేసుకొని మైనింగ్ని అక్రమంగా మార్చిరి. ఆనాడు మార్చిండే డేట్ దాని ముందర దాకా ఒక రూపాయి రాయల్టీ కానీ చెస్ కానీ ఏమి కెట్టకుండా గవర్నమెంట్కి వేల కోట్ల లాస్ చేయండి. అట్లా వ్యక్తి ఘనమైన వ్యక్తి ఈ ఎక్స్ఎమ్మెల్యే, ఈనాటి ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ, ఆనాటి ఎమ్మెల్యే వెంకటేగౌడ. ఈ రోజు వాళ్ళు వస్తారు, శవ రాజకీయాలు చేస్తారు. ఇన్సిడెంటల్గా నేను గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దౌర్జన్యంగా మా సొత్తును లాక్కోలేదు, వాళ్ళు ఇడిచి పారిపోతా ఉన్నారు. ఫ్యాక్టరీలో నా నా వెహికల్స్ అంతా కౌంటింగ్ నాడు రాత్రి వెహికల్స్ అంతా నా పైన ఉన్న వెహికల్స్ దొంగిలించుకొని వెళ్ళిపోతే తెలిస్తే నేను పరిగెత్తి వస్తే మిషన్లు ఇప్పుతా ఉండరే. నేను ఆ రోజు ఇంక ఇడిస్తే మిషన్లు కూడా వెళ్ళిపోతుంది, నాశనం అయిపోతాననేసి నా ఫ్యాక్టరీని నేను కాపాడుకున్నా. తప్ప ఇది? మీరు పత్రికా మిత్రులు చెప్పండి, నా సొత్తులో నేను ఉండేది తప్ప
ఒక్క నిమిషం, ఒక ప్రశ్న అడుగుతాను.
చెప్పండి.
నువ్వు పూరా
సమాధానం.
నాది అయిపోయింది, మీరు అడుగుతాను.
మాట అయిపోయింది.
ఈరోజు ఆ mining Mohan Babu has no rights. నేను డాక్యుమెంటేషన్ మొత్తం వేసిన మైనింగ్ ఆఫీసర్తో నా ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్ ఉంది, నా తవ దానికి అక్నాలెడ్జ్మెంట్ ఉంది. వాళ్ళు ఈ గవర్నమెంట్ ఉంది అనేసి మైనింగ్ మినిస్టర్నే ఖుద్దుగా తోడుకొని వచ్చి వాళ్ళు బెదిరించి వాళ్ళని four zero two years one and half year ముందర వాళ్ళు చెప్తారు మైనింగ్ డేలీ ఉందని మార్చుకోండి. అది కూడా ఇరవై మూడుకి అయిపోయింది. ఈ ఒకటిన్నర సంవత్సరము వాళ్ళు కొట్టిండేది దౌర్జన్యంగా అక్రమముగా నాశనం చేసేసారు గవర్నమెంట్ని, రెవెన్యూని అంతా దొంగిలించిండే వాళ్ళు వెంకటేగౌడు. ఇప్పుడు నేను నా ప్రాపర్టీని కాపాడుకుంటూ నేను మొత్తము లీగల్గా నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు నేను వినిపించుకున్నా, సార్ చూడండి సీఎం గారికి ఇచ్చిన ఆ రోజు సార్ ఇట్లుంది పరిస్థితి, ఇట్లుంది అంటే ఆయన దీనిపైన స్పెషల్ ఫోర్స్ ఎన్ఫోర్స్మెంట్ వేస్తున్నాడు, కమిటీ వేసినాడు. ఎవరైతే ఈ మైనింగ్ ఏమారిచ్చినారో, ఎంతైతే రాయల్టీ ఏమారిచ్చినారో వీటికంతా ఒక కమిటీ వస్తుంది. ఆఫీసర్స్ కూడా కన్సర్న్డ్ ఆఫీసర్స్ మైనింగ్ కావచ్చు, కరెంట్ ఆఫీసర్స్ కావచ్చు, రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరైతే ఇప్పుడు పట్టాలు ఎత్తుకొని వచ్చారో వాళ్ళందరూ కూడా సస్పెండ్ అయ్యేది తథ్యం, ఇది సత్యం. ఇవన్నీ కూడా ఎవరు ఏమారిచేయగలదు, వాళ్ళతో ఉండేదంతా fake documents. They have no right to enter the my property. నేను లీగల్ ఓనర్ని అనే దానికి నాతో అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఏం మీరు అడిగినా కూడా నేను ఆన్సర్ ఇచ్చే రెడీగా ఉన్నాను. ఈ మూడు రోజులుగా జరిగింది మీకు తెలుసును. ఇప్పుడు నేను రెండు నెలలకు ముందు నా క్రషర్కి వస్తేనే పోయే సిఐ గారితో కంప్లైంట్ ఇచ్చినాను, నా వెహికల్స్ ఇట్లా వాళ్ళు ఎత్తుకొని పోయినారు అంటే సిఐ గారు కంప్లైంట్ తీసుకొని డాక్యుమెంట్స్ అడిగిన డాక్యుమెంట్స్ అంతా ఇచ్చిన సిఐ గారు దానిపైన యాక్షన్ తీసుకోలే. పదహైదు నెలలు ఇచ్చుకొని పోయినా మీరు పెద్దోళ్ళతో నుంచి చెప్పియాలా అని చెప్పినారు. ఇంక పెద్దోళ్ళు అంటే ఎవరు నాకు అర్థం కాలే. ఓహో సీఎంఏనేమో ఈ స్టేట్ కంతా పెద్దోళ్ళు ఆయన చెప్తాడేదని నేను నేరుగా సీఎం గారితో పోయినా. సీఎం గారితో లెటర్ ఇచ్చిన, సార్ ఇట్లా ఇట్లా అయింది మైనింగ్, యాక్షన్ తీసుకోవడం లేదు చూడండి, ఇది దీనిపైన కూడా ఈ మైనింగ్ పైన కూడా అంతా కూడా ఇచ్చిన సార్కి, దానిపైన అక్నాలెడ్జ్మెంట్స్ ఉన్నాయి, దానిపైన ఎంక్వైరీ జరుగుతూ ఉంది. మళ్ళీ ఎస్పీ గారికి డైరెక్షన్స్ ఇచ్చి ఎస్పీ గారి తప్ప నేను పోతే ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారు. సిఐ గారు అప్పుడు కూడా స్పందించలే, ఎవరో ఏఎస్ఐ గారు తవ కేసు కట్టించారు. ఆ కేసు చూడండి, ఇప్పుడు ఏదైతే శరత్ కుమార్ వచ్చినా వన్ పాయింట్ నాన్ అవైలబుల్ సెక్షన్స్ ఉన్నాయి, థెఫ్ట్ కేసు, వెహికల్స్ ఇది కాకుండా బెయిల్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఐదుగురు మనుషులు ఉన్నారు. పోలీసు వాళ్ళ ముందు నేను పోలీస్ సోదరులను అడిగేది ఒకటే, డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పటికైనా మారండి, గవర్నమెంట్ వచ్చింది, న్యాయం చేయండి. కేసు ఉంది, కేసు ఉండే వాళ్ళు మీ ముందున్నే ఫ్యాక్టరీ దాకా వచ్చి ఈ రోజు దౌర్జన్యం చేస్తే మా వాళ్ళు వీళ్ళు శరత్ కుమార్ వీళ్ళని పట్టుకోండి, మీరు కేసు ఉంది అంటే మీరు పట్టుకోలే, ఎంతవరకు న్యాయం? దీనిపైన గౌరవనీయులు ఎస్పీ గారు స్పందించాలి, యాక్షన్ తీసుకోవాలి, వీళ్ళని అరెస్ట్ చేయాలి, నా ప్రాపర్టీ రికవరీ చేసి వాళ్ళు నాకు న్యాయం చేయాలని నేను వినిపించుకుంటున్నాను సార్. ఈరోజు వాళ్ళు మూడు రోజులుగా శవ రాజకీయాలు చేస్తున్నారు. నేను ఫ్యాక్టరీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక నేను క్లీనింగ్ చేస్తున్నా. స్టాక్ ఉంది, స్టాక్ ఒక ఓనర్ నేను, వాళ్ళు కొట్టినా ఎవరు కొట్టినా నాకు మైనింగ్ డీలర్ లైసెన్స్ కాబట్టి నాకు క్రషింగ్, స్టోరింగ్, సెల్లింగ్కి నాకు లైసెన్స్ ఉంది ఇంకా ట్వంటీ ఇయర్స్ కాబట్టి నాకు నా క్రషర్ కాబట్టి నేను దాన్ని సాక్రిఫైస్ చేస్తున్నా, నేను క్లీనింగ్ చేస్తున్నా. ఆ క్లీనింగ్కి జేసీబీ అవసరం ఉండింది. సెల్వా అనే ఓనర్, జేసీబీ ఓనర్కి నేను ఫోన్ చేసి చెప్పిన, చూడపాడు క్లీనింగ్ ఉంది పని చేయి, ఆడ రోడ్ ఉంది పని చేయి అంటే ఆయన వచ్చినాడు. వాళ్ళ మనుషులు వచ్చి క్లీనింగ్ చేసేటప్పుడు ఏమో ఒక ఇన్సిడెంట్ అయింటుంది. క్వారీ లోపల నడలే, క్వారీలో నేను పని చేయలే, జమీన్లో నడిచిండి అది క్వారీ పక్కలో. దాన్ని పెద్ద భూతద్దాలతో వేసి యాక్సిడెంట్ని జనార్దన్ నాయుడు హత్య చేశాను ఒకరు, కంప్లైంట్ చేయను ఒకడు, ఎన్నెన్ని రకాలో మీకే తెలుసు. మీ ముందర సోదరులకి మేము శవ రాజకీయాలు చేసే సంస్కృతి మాకు లేదు, మా పెద్ద ఆయన మాకు ఆ సంస్కృతి నేర్పలేదు, మేము అట్లా వాళ్ళు కాదు. దానికే మూడు రోజులు ఆగినా ఈ రోజు కూడా వాళ్ళు ఆడ ఆగడాలు వినలేకుండా నేను మీ ప్రెస్ ముందుకు వచ్చినా, లేకుంటే ఇంకా ఒక నాలుగైదు రోజులు రాకూడదు అనుకున్నా. ఆ ఎవరైతే చచ్చిపోయారో నా తమ్ముడు కావచ్చు, మా స్నేహితులు కావచ్చు, ఆత్మ శాంతి కావాలా, మా వల్ల సహాయం చేస్తాము. ఆ ఓనర్ అయితే సెల్వం కూడా చాలా మంచివాడు, జేసీబీ కొత్త జేసీబీ ఇన్సూరెన్స్ ఉంది, క్లెయిమ్ అయింది, మా వల్ల అయ్యేది కూడా మేము చేస్తాము. వీళ్ళు మాత్రం శవాలకు రాజకీయం చేసి అట్లా వాళ్ళు మేము కాదు, అయితే సహాయం చేయాలి కానీ కష్టం ఉందనేసి పెట్రోల్ పోసి ఇల్లు కాల్చే అట్లా వాళ్ళు సంస్కృతి ఈ వైకాపా గవర్నమెంట్, ఈ వైకాపా నాయకులది. ఇంకా బుద్ధి మారుకుంటే వీళ్ళకి బుద్ధి చెప్పే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఇంతవరకు ప్రశాంతంగా చెప్తున్నాం. రేపు ఏమైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందంటే ఫస్ట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వాళ్ళ వ్యక్తులు కావచ్చు, ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, సెకండ్ ఎవరైతే ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారో ఈడుండే కొన్ని కొందరు, అందరూ అని చెప్పండి నేను పోలీసు వాళ్ళు, కొందరు పోలీసు వాళ్ళు మారకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. దీనికి అంత బాధ్యులు ఈడుండే పిఎస్ఐలో ఎవరు హౌస్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళే అని కూడా నేను వినిపించుకుంటున్నాను.
రెండు ఆధార్ కార్డులు ఉన్నాయని మీ పైన ఆరోపణలు లేదండి.
సార్, రెండు ఆధార్ కార్డులు ఉంటే ఒకే నంబర్ ఉంటుంది. చూడండి సార్, నేను ఆంధ్రలో ఉన్న నా ఆధార్ కార్డు ఉండే Santhipuram door number two twenty two forty two opposite M P D O office. వీళ్ళు భయానికి తట్టుకోలేకుండా పరిగెత్తేసినాను సార్ ఆంధ్ర నిడిచి. నేను ఆంధ్ర కర్ణాటకకు పోతుంది, కర్ణాటకలో నాకు అడ్రస్ కావాలా, ఇదే నంబర్ని ఆటికి ట్రాన్స్ఫర్ చేసుకున్నా. తప్పేం సార్ ఇది? తప్ప చెప్పండి. రెండు నంబర్లు లేదు సార్, ఒకే నంబర్ ఉండేది. ఒకే నంబర్ పైన రెండు అడ్రస్లు ఉన్నాయి. శాంతిపురంలో నాకు బిల్డింగ్ ఉంది, ట్వంటీ ఫైవ్ ఏకర్స్ జమీన్ హోల్డర్ నేను. ఆంధ్ర కర్ణాటకలో నాకు జమీన్ ఉంది, నేను బిజినెస్ పర్సన్, నేను ఇక్కడ ఉంటాను అక్కడ ఉంటాను. దీంట్లో తప్పేం చెప్పండి సార్? నేను ఫ్రాడ్ చేయలేదే చెప్పండి. నేనేమన్నా తప్పు చేయంటే గవర్నమెంట్ ఈ పొద్దు కూడా నేను వినిపించుకుంటున్నా, నా వైపు నేనేమన్నా తప్పు చేయంటే కూడా నా పైన యాక్షన్ తీసుకోవచ్చు. నేను తల వంచి పోతాను. నాకు వైకాపా వాళ్ళ మాకు సంస్కృతి లేదు, మాకు సంస్కృతి ఉంది. నేను రెడీగా ఉన్నాను. నేను తప్పు చేయంటే నేను ఈ పొద్దు కూడా బాధ్యున్నే. వీళ్ళు అక్రమంగా ఈ డాక్యుమెంట్స్ పెట్టుకొని వాళ్ళు పోయిరి సబ్ ఆర్డీఓ తక్కువ కంప్లైంట్ చేసి అంతవరకు బాగానే ఉంది, నేను ఒప్పుకుంటా. వీళ్ళు నా ఫ్యాక్టరీ దాకా వచ్చి విజువల్స్ ఉన్నాయి. టూ డేస్ బిఫోర్ వాళ్ళు ఎవరో మనోజ్ కుమార్ ఎవరో పదహైదు మంది వచ్చి గలాట్ చేసి, ఆ రోజు నేను డిఎస్పీకి ఫోన్ చేసిన, నా ఫోన్లో రికార్డు ఉంది. సార్ ఇట్లా ఎవరో దౌర్జన్యంగా ఫ్యాక్టరీ మీద వచ్చి గలాట్ చేస్తున్నారు సార్, ప్రొటెక్షన్ ఇవ్వండి అని. సరే వాళ్ళు పంపించలేదు, నేనే సర్ది చెప్పి మా వాళ్ళకంతా సర్ది చెప్పి మా వాళ్ళంతా పోయి ఇబ్బందులు కాకుండా పంపించారు. ఈ రోజు బాలాజీ నాయుడు నాడు మూడు రోజులుగా పనికి మాలినాడు, ఖర్చు కట్టుకొని డబ్బులు తీసుకొని కకృతి పడి నాతో మూడు లక్షల రూపాయలు తినుకో తీసి తినండి అట్లా కూడా ఈ బాలాజీ నాయుడు ఆ బ్రోకరు ఈ రోజు నా పైన వచ్చి సవాల్ చేస్తున్నాడు. దీనికి నాకు చాలా నొప్పిగా ఉంది. వీళ్ళు నన్ను హత్య చేయాలని వచ్చినారు సార్. ఈరోజు జనాలను తోడుకొని బాలాజీ నాయుడు ఆయన మాట్లాడిన విజువల్స్ ఉన్నాయి. నా ఫ్యాక్టరీ దాకా వచ్చి నేను ఓ నేను అగ్రిమెంట్ హోల్డర్, నేను హోల్డర్ అయితే, నేను ఫ్యాక్టరీ ఓనర్ అయితే వాళ్ళకి ఏం సార్ పని? బాలాజీ నాయుడు అండ్ అదర్స్కి ఏం సార్ పని నా ఫ్యాక్టరీ తాకి? ఏమైనా పని ఉంటే కన్సర్న్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు రావచ్చును, కానీ జనాలను తోడుకొని నా ఫ్యాక్టరీ మీదకి వచ్చిన దౌర్జన్యము, నన్ను అక్రమంగా సింపుల్ అని వచ్చిన వాళ్ళు ఈ వ్యక్తులు నా జనాల పైన ఉండే నా జనాలకంతా బెదిరించారు, బెదిరించి తొందర చేశారు. ఆడ ఒక ఇద్దరు ముగ్గురు కూడా గాయాలైనాయి. నేను దీనిపైన కంప్లైంట్ కూడా లాడ్జ్ చేస్తున్నా. వాళ్ళ పేర్లు number one Balaji, number two Manoj Reddy, number two Partha, number four Srinivasulu, number five Shiva, ఎవరో శ్రీనివాసులు, టోటల్ నైన్ అండ్ అదర్స్ ఉన్నారు సార్. వాళ్ళు ఎందుకంటే నేను కొత్త కాబట్టి ఏరియాకి నాకు కరెక్ట్గా ఐడెంటిఫై లేక చెప్పిపోతున్నాను. తొమ్మిది మనిషి వచ్చింది వాస్తవం, వాళ్ళంతా ఇరవై ముప్పై మనిషి వచ్చినారు దౌర్జన్యంకి. మా వాళ్ళు నాకైతే ప్రాణభయం ఉంది సార్. వీళ్ళని ఇంకా ఈ ఎక్స్ఎమ్మెల్యే నుంచి నాకు హత్య చేయాలనుకున్నాడు. ఏమైనా కూడా నాకేమైనా నేను హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి రావాల శాంతిపురంకి. నేను సిఐ గారికి కూడా ఫోన్ చేసినాను. నాకు ఫోన్ వస్తేనే సార్ ప్రొటెక్షన్ ఇవ్వండి సార్, మా వాళ్ళకి ఇట్లా తొందర అవుతా ఉందంటే దానిపైన మా లీడర్స్ పైన ఇంకా స్పందించి మా పంపించారు, తూతా మంత్రంగా చేశారు. నాకు ఫ్యాక్టరీకి కానీ నాకు కానీ ప్రొటెక్షన్ వల్ల మా పని వాళ్ళు ఉంటారు. ఏమైనా కూడా జనాలకు కానీ నాకు కానీ ఏమైనా number one Venkategowda, number two Balaji Naidu and others sir. నాకు ఏమైనా these two people and others are response totally responsible. నాకు ఇన్ని కోట్లు లాస్ చేసింది కాకుండా, నా వెహికల్స్ ఎత్తుకొని పోయింది కాకుండా, ఇప్పుడు శవరాజకీయాలు చేసింది కాకుండా నా పైన హత్యాయత్నం చేయాలనే ఎవరైతే దురుద్దేశం పెట్టుకున్నారో వాళ్ళ పైన సివియర్ యాక్షన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంటు. నేను మా ముఖ్యమంత్రిని కూడా వినిపించుకుంటున్నా, మా లోకల్ ఎమ్మెల్యేని కూడా వినిపించుకుంటున్నా. సార్ దయచేసి నాకు రక్షణ ఇవ్వండి. నేను నన్ను అవుటర్ అవుటర్ అంటాడు సార్, నేను అవుటర్ కాదు. అవుటర్ రాకుంటే ఆంధ్ర అభివృద్ధి కాదు. మన సీఎం గారే చెప్తున్నారు, పెట్టుబడి పెట్టే వాళ్ళంతా ఆంధ్రాకి రండి, నేనేం కానీ సౌలతులు ఇస్తానని. ఇంత దుర్మార్గము, ఇంత కక్ష ఇంత ఉంటే బయట వాళ్ళు ఎవరు వస్తారు సార్? దయచేసి నా వినుపు మోగితే మా ముఖ్యమంత్రికి కానీ మా లోకల్ ఎమ్మెల్యేకి కానీ మా లీడర్స్కి అందరికీ కూడా నాలాంటి వాళ్ళు వస్తేనే డెవలప్ అవుతుంది సార్. వాళ్ళని పూర్తిగా శిక్షించి నాకు రక్షణ కల్పించి నా సొత్తులు నాకు ఇప్పియాలని నేను వేడుకుంటున్నాను సార్. మొత్తం అమ్మేసినాక Mohan Babu have no rights to give for Sarath Babu. Using their influence, using their government, using their mining department, uh, whole and sole owner of uh, this Andhra, Mister Peddireddy, he has uh, dacoited, dominated, he has culpritted every officers, he has committed the officers to this uh, incident. Total responsible, they are responsible. Officers have no chance because they are uh, public servants, sir. They are afraid of that government. So that they have committed mistakes. They are telling, yes, we have committed mistakes, we will rectify it. What can I do? Then, so that I have given all documents to our honorable C M, concerned officers. See, all writ petitions I have filed, everything will be in free world. All documents will be cleared as soon as possible. I have got all uh, things because even R D O officer, I have seen R D O officer also. Even I have given two months before to R D O officer, concerned mine department, concerned uh, uh, this also uh, A D also, current A D. You have transferred my connection without my knowledge. How it is possible? Who are the culprits? Please give me the total details. They will be punished. I have given. I am helpless because their government was there. All not my, not only me. Total Andhra Pradesh five hundred crore people were afraid of that government. What can I do?
That's now I'm asking my justice with our C M.
మాది కొలమాసనపల్లి పంచాయతీ. మా పంచాయతీలో సరౌండింగ్లో ఇప్పుడు మాదిగ బండ ప్రాంతంలో క్వారీ ఉండేది. మాకు తెలిసినప్పటి నుంచి కేశవుల నాయుడు, కేశవుల నాయుడు నుంచి మోహన్ బాబు ఆయన కొడుకు, మోహన్ బాబు నుంచి తర్వాత జనార్దన్ నాయుడు గారు. మేము కూడా ఎంతో ఆయన దగ్గర అప్పుడు వర్కులకి ఆవిడకి కూడా మేము మెడల్ అవన్నీ తోలుకోవడం కూడా జరిగింది. గవర్నమెంట్ వెళ్ళిపోతానే వీళ్ళు ఎంటర్ అవ్వడం జరిగింది. ఎవరు? మన ఎక్స్ఎమ్మెల్యే వెంకటేగౌడ్ ఎంటర్ అవ్వడం జరిగింది. అప్పుడు వీళ్ళు ఎవరు కానీ మేము అంత పెద్ద పంచాయతీలో మేము ఉండే నాయకులు, ఇక్కడ ఉండే ఎక్స్ సర్పంచ్ చలరాజు గారు కానీ, జెడ్పీటీసీ గారు, ఎక్స్ వెంకటరత్న గారు కానీ, మేము ఎవరు కానీ క్వారీ సైడ్ కూడా మేము ఎవరు వెళ్ళోళ్ళు కాదు. ఎందుకంటే డాక్యుమెంట్ పరంగా వాళ్ళు ఏం చేసుకున్నారో ఏమి అవన్నీ మనకేం డీటెయిల్ తెలియకుండా మనం ఎప్పుడు కానీ ఎంటర్ కాకూడదు, ఎప్పుడు కానీ మేము వెళ్ళోళ్ళు కూడా కాదు. తర్వాత ఇప్పుడు ఇరవై నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ రోజు రిజల్ట్లో వచ్చిన వన్ అవర్కే మొత్తము బండ్లు గిన్నెలు అక్కడ ఉండే బండ్లన్నీ కూడా తీసుకోవడం వెళ్ళడం కూడా ఫస్ట్ మేమే గమనించింది. మా ఎక్స్ సర్పంచ్ సెల్వరాజు గారు కానీ గమనించి అతనికి మెసేజ్ ఇచ్చినాం మేము, ఇట్లా క్వారీలో నుంచి మొత్తం బండ్లన్నీ వెళ్ళిపోతున్నాయి ఏమి అంటే అప్పుడు ఆయన అలర్ట్ అయ్యి మీరు అది చూసుకోండి కొంచెము, మీరు లోకల్గా ఉన్నారు కదా, అడేమో జేసీబీ కింద పెట్టి కొంచెం గాడి గడి కొట్టి దాన్ని నిలుపుదల చేయండి, ఆ గాడి బండ్లంతా నావి, ఈ మారి వాళ్ళు తీసుకొని కర్ణాటకకి వెళ్ళిపోతారు, ఇప్పటికే కోట్లు లాస్ అయిపోయినాను నేను, ఈ బండ్లన్నీ కానీ నేను తీసుకొని వెళ్ళిపోతే ఇంకా నా కొంప కంప్లీట్గా మునిగిపోతుంది, వీళ్ళ వల్ల నాకు చాలా ప్రాబ్లం వస్తుంది అంటే అప్పుడు మేమంతా పోయి దాన్ని ఉండిన కాడికి వెహికల్స్ ఆల్రెడీ అర్ధం వెహికల్స్ మేము తీసుకొని వెళ్ళిపోయినారు వాళ్ళు, ఏదో ఒకటో రెండో మూడో ఉండినవి మేము నిలుపుదల చేసి వాటికి మళ్ళీ మా పిల్లలు ఒక ఇద్దరు ముగ్గురు అక్కడ బందోబస్తుగా పెట్టి ఆయనకేమో కొంచెం హెల్ప్ చేసి ఆయన పడతాను బాధ ఐదు సంవత్సరాలుగా మేమంతా చూస్తూ ఉంటాం కాబట్టి మేమేదో కొంచెం హెల్ప్ చేసి నిలబెట్టినాం. తర్వాత ఇప్పుడు క్వారీ క్లీనింగ్ సందర్భంగా జేసీబీ ఎక్సెల్ సెల్వరాజు గారు జేసీబీ వచ్చింది. అదేదో చిన్న ఇన్సిడెంట్ జరిగింది, ప్రమాదవశాత్తు పాపం ఎవరైనా బాధే, మేము దగ్గరున్నాం మూడు రోజులుగా వాళ్ళకి ఏం చేయాలో అన్నీ చేసినాము, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ కొత్త బండిని క్లెయిమ్ చేస్తా చేసినామని అన్నిటికి కూడా వాళ్ళు సంతృప్తిగా మీరు మాకు న్యాయం చేసినారు, అన్ఎక్స్పెక్టెడ్గా మా పొరపాటు వల్లనే ఇది జరిగింది, అయినా కానీ మీరు అన్ని సక్రమంగా మాకు న్యాయం చేసినారు, మీ వల్ల మాకు ఎలాంటి ఇబ్బంది లేదని ఒప్పుకొని యాక్చువల్గా వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి రావాల్సింది ప్రెస్ మీట్కి, వాళ్ళు ఏదో దినాలు ఇది పాలు ఏదో అంటున్నారు అనేసి సరే వీళ్ళు రోజు ప్రెస్ మీద ప్రెస్ రోజు రోజు మేము ఇస్తూ ఉంటే అంతా తప్పుడు అంతా చెప్పుకొని తప్పుడు వార్తలు రాసుకొని ఈ పొద్దు ఆర్టీఓ దగ్గరికి పోయి మొన్నంత ధర్నాలు చేసి ఆ మైన్స్ ఆఫీస్ కాడికి పోయి ఇవన్నీ వీళ్ళు చేస్తూ ఉంటే మేము ఇంక ఈ రోజు ఇంకా లేట్ చేయకూడదు, ఈ రోజైనా మనం ఖచ్చితంగా కూర్చోవాలని చెప్పేసి మేమంతా మాట్లాడుకొని రావడం జరిగింది. ఐదు సంవత్సరాలు పూర్తిగా రెండు వందల సంవత్సరాలు కొట్టేంత క్వారీని కొట్టి తరలించినారు వీళ్ళు. మాకు గొల్లపల్లి రోడ్లో కానీ ఇట్లా కొలమాసనపల్లి రోడ్లో కానీ కంప్లీట్గా రోడ్లు మొత్తం సర్వనాశనం చేసేసి మేము ఎన్నోసార్లు మన అన్న ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే అమరన్న గారు వస్తే కూడా ఎన్నోసార్లు విన్నవించుకున్నాం మేము. ఇంతవరకు కొలమాసనపల్లి పుట్టిన తర్వాత ఎవరు కూడా క్వారీలో ఇంత చేసింది లేదు, ఇంత దౌర్జన్యంగా. ఒకసారి ఒక బండి వస్తే దాని వెనకాల పది నుంచి పదహైదు బండ్లు వస్తాయి. పూర్తిగా డస్ట్ ఫామ్ అయిపోయి అన్ని ఊర్లోనే కంప్లైంట్లు, ప్రతి విలేజ్లోనే, ఎవ్రీ విలేజ్ పూర్తిగా. లాస్ట్కి అదే ఎమ్మెల్యే వెంకటగౌడు ఎలక్షన్ క్యాంపెయిన్కి ఇంటింటికి పోతే నాలుగు ఊర్లో రానిలేదు అతన్ని. ఎందుకు రానిలేదంటే నువ్వు పాటు చేసిన రోడ్డు నువ్వు వేస్తేనే రా మా ఊర్లోకి, లేకపోతే నువ్వు ఖచ్చితంగా రాకూడదు అనేసి వాళ్ళ పార్టీ వాళ్ళు నిలిపేసినారు అతన్ని. మళ్ళీ ఆయన వేసినాడో వేయలేదో మనకు తెలియదు, కానీ మళ్ళీ వచ్చినాడు. ఇవన్నీ సక్రమం. అప్పుడు ఈ రూరల్ మండలంలో ఒకరో ఇద్దరు వైఎస్ఆర్ నాయకులు, చోటమోట నాయకులు ఆ పొద్దు కనపల్ల క్వారీ అదన్నీ సక్రమంగా జరిగింది. ఈ రోజు అక్రమం. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇంకా బ్లాస్టింగ్ చేయలేదు, క్వారీ స్టార్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఆయన రెండు వేల ఇరవై మూడులో లైసెన్స్ అయిపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ వరకు కొట్టి నిట్టుగా తోలుకొని లోడ్లు లోడ్లు తోలుకున్నప్పుడు సక్రమం. లైసెన్స్ టైం అయిపోయింది, లీజ్ టైం అయిపోయిన తర్వాత కూడా అతను తోలుకుంటే సక్రమం. ఈ రోజు అక్రమం. ఆ రోజు మాకేం తెలుదా నిలపాలంటే, మాకేం తెలియదా గొడవ చేయాలంటే అదే క్వారీ దగ్గరికి పోయి ఈ రోజు మూడు రోజుల నుంచి రోజుకి పదహైదు నుంచి ఇరవై మంది క్వారీ దగ్గర రావడము, బెదిరించడము, మీకు అట చేస్తాం ఇట చేస్తాం, మిమ్మల్ని చంపుతాం నరుకుతాం పొడుస్తాం అనడము, ఈ మాదిరి ఈరోజు చేస్తా ఉన్నారు. ఆ రోజు నీకు క్వారీ సక్రంగా నీకు అన్నీ ఉండి సక్రంగా నువ్వు నడిపింటే నువ్వు ఎందుకు బండ్లు ఎత్తుకొని పారిపోతావు? జనార్దన్ నాయుడు గారు వెహికల్స్ తీసుకొని రిజల్ట్ వచ్చిన ఒక గంట సేపటికి ఎట్లా పారిపోతావు నువ్వు? ఈ రోజు అక్కడికి వచ్చే ఈ వైసీపీ నాయకులకి బుద్ధి లేదా అని అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా. ఎందుకంటే ఈ ఐదేళ్ళు మీ కళ్ళు కనపడలేదా? ఆయన ఏమన్నా క్వారీ ఏ పొద్దున్న లీజుకి తీసుకున్నాడా? ఏ పొద్దున్న క్వారీ నడిపినాడా? ఆ క్వారీ పుట్టు పురోతనం ఏముంది మాకు తెలుసు కదా, లోకల్గా మేము అక్కడ ఉండేవాళ్ళు స్థానికంగా. ఈ పొద్దు ఎట్లా వచ్చేస్తారు మీరంతా వచ్చి ఈ క్వారీ మాది, మీకు లైసెన్స్ ఉందంటే మీకు లైసెన్స్ ఉందా మీరు నడిపినప్పుడు? ఈరోజు అతను నడపలేదు, ఆపేసినాడు, ఆపేసి క్లీన్ చేసుకుంటున్నాడు. పాలసీ బేసిక్గా ఇంకా ఒక పదహైదు రోజులు ఏదో వస్తుంది. ఆల్రెడీ సీఎం గారి దృష్టిలో ఉంది ఆ క్వారీ. వీళ్ళు ఆల్రెడీ ఎన్ని వేల కోట్లు దానివల్ల లాసు, ఎంత తినేసినారు వీళ్ళు. పది క్వారీలు కొడితే కూడా అంత మెటల్ బయట పోదు. ఆ ఒక్క క్వారీలో పడినంత మెటల్ పది క్వారీలు చేస్తే కూడా బయట పోదు. అదే ఎక్స్ మినిస్టర్ రామచంద్రారెడ్డి క్వారీలో బ్లాస్టింగ్ జరిగి చనిపోతే కేసు లేదు, ఇంకోటి లేదు, ఏమి లేదు, వాంటెడ్గా బ్లాస్టింగ్ జరిగి చనిపోతే. అకస్మాత్తుగా ఒక జేసీబీ లివర్ డౌన్ అయ్యి అతనే డ్రైవరు, ఏదో ఇంకోసారి డ్రైవర్ వాడు కాలు తగిలి ఏదో జరిగింది పొరపాటు జరిగితే ఈరోజు దాన్ని మీరు శవరాజకీయాలు చేసుకొని మీకు ఇంకా మీ ఎలక్షన్ లేవు, ఏమీ లేవు, ఇంకా బుద్ధి రాలే మీకు. ఐదు సంవత్సరాలు ఇట్లా రాజకీయాలు చేసి సర్వనాశనం అయిపోయినారు. ఈ పొద్దు డిపాజిట్లు కూడా గల్లంత అయిపోయినాయి, మీకు ఏమీ లేదు, అంతా నాకు రాష్ట్రంలో ఊడ్చిపెట్టుకొని పూడ్చింది. ఇంకా రేపు ఇంకా ఐదేళ్ళ నాటికి అసలు అడ్రస్ కూడా ఏమీ ఉండదు మీకు, పదకొండు సీట్లు కూడా రావు. ఈ పొద్దు మండలంలో ఒక ఇద్దరు ముగ్గురు అదే జనార్దన్ నాయుడు గారి దగ్గర లంచం తీసుకొని మూడు లక్షల రూపాయలు తిరిగిన దానికి కూడా సాక్ష్యం ఉండదు. కావాలంటే వాళ్ళు రమ్మనండి, కాణిపాకంలో ప్రమాణం చేయమనండి, ఆ మూడు లక్షలు తీసుకోలేదని చెప్పి అతన్ని అదే జనార్దన్ నాయుడు గారిని పిలిచి మేము చేపిస్తాం ప్రమాణం, మూడు లక్షల రూపాయలు లంచం మా దగ్గర తీసుకోలేదు అని చెప్పమనండి. ఆ పొద్దు మూడు లక్షల రూపాయలు తీసుకొని సెటిల్ చేసి నువ్వు పెద్ద మనిషిగా వ్యవహరించి పనికిరాని చెక్కు ఒకటి ఆయన తీయిచ్చి చెక్కు ల్యాబ్స్ అయిపోయి కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు రెంట్లు మొత్తం ఆయన పెండింగ్ అయిపోయి లాస్ట్కి నువ్వు బండ్లన్నీ ఎత్తుకొని ఇక్కడి నుంచి పారిపోయి ఇవన్నీ చేసినప్పుడు అన్నీ పూర్తిగా సక్రమం. ఈరోజు నువ్వు బెంగళూరు పారిపోయి అక్కడ కూర్చొని అక్కడి నుంచి రాజకీయం చేసుకొని ప్రతి నాయకుడికి పనికిరాని వాళ్ళకంతా కూడా ఫోన్ చేసి మీరు ప్రిపేర్ కాండి, మీరు పోయి రా ధర్నా చేయండి, మీరు పోయి ఆర్టీఓకి అర్జీ చేయండి, మీరు డిఎస్పీ దగ్గరికి పోండి, పోలీసు వాళ్ళు తొత్తులుగా పెట్టుకొని ఉండే ఉన్నారు కదా పాత వాళ్ళంతగా కొంతమంది తొత్తులుగా వ్యవహరించిన వాళ్ళు ఇప్పుడు వ్యవహరిస్తూ ఉన్నారు కూడా. ఇంకా ఇంకా మారలా, వాళ్ళు బుద్ధులు మారలా, ఈ మాదిరంతా చేస్తూ ఉన్నారు. ఇది యాటి వరకు న్యాయము? వీళ్ళకి మాత్రమే తెలిసిన ప్రెస్ మీట్లు ఇచ్చేది, ధర్నాలు చేసేది, ఇంకోటి చేసేది ఇంకెవరికి తెలీదా? అదే క్వారీ దగ్గర అదే లోకల్గా ఈ పొద్దు వాళ్ళు పదహైదు మంది వచ్చింటే మేము ముప్పై మంది బయట ఎంత గొడవ అయింటుంది. కానీ మాకు ఆ సంస్కృతి లేదు. మా ఎమ్మెల్యే గారు అమరన్న గారు కానీ, మా సీఎం గారు చంద్రబాబు నాయుడు కానీ ఇట్లా పనికిరాని సంస్కృతి మాకు నేర్పలేదు. ఏమైనా చట్టపరంగా బొమ్మని చెప్పినారు, మేము చట్టపరంగానే వెళ్తున్నాం. దేనికి కానీ ఖచ్చితంగా ఎవరు ఎవరైతే దాంట్లో తప్పులు చేసినారో, కరెంట్ వాళ్ళు కావచ్చు, మైన్స్ వాళ్ళు కావచ్చు, ఎవరన్నా అయిపోయి ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేపించి హండ్రెడ్ పర్సెంట్ అందరూ శిక్ష అనుభవించి తప్పదు. ఎక్స్ ఎమ్మెల్యేతో ఇంకా ఇప్పుడుండే నాకు క్వారీ లైసెన్స్ ఉంది, నాకు లీజ్ ఉందని చెప్పుకొని తిరుగుతున్నారు షరతు వాళ్ళతో నుంచి అందరూ కూడా. ఈ పొద్దు బండ్లు కేసు బుక్ అయితే ఇంకా బండ్లు తెచ్చి మనం రిటర్న్ ఇవ్వాల్సి పడుతుంది, కేసులో బుక్ అయిపోవాల్సి వస్తుంది. దాన్ని మర్చిపోయే కోసం ఈ డ్రామా కొత్తగా తెరపైకి తీసుకొని ఈ పొద్దు వాళ్ళు కుటుంబంలో ఎవరే ముందుకు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఈ పొద్దు ఈ పొద్దు ఏదో కార్యమని వాళ్ళు లేకుంటే వాళ్ళే వచ్చి ఇప్పుడు ప్రెస్ ఇచ్చింటారు మీకు. రేపు పది గంటలకు పదకొండు గంటలకు మళ్ళీ వస్తారు వాళ్ళు, వచ్చి మీకే ఇస్తారు ప్రెస్. మీరు అడగచ్చు వాళ్ళని, ఏం జరిగింది మీకు, ఎందువల్ల ఇట్లా అయిందని మీరు అడగచ్చు, తప్పులేదు. మీరు చంపేసినారు, వైఎస్ఆర్ వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు, జీతాలు క్వారీనే నల్లలేదు, క్వారీనే నల్లలేదు, జీతాలు ఎట్లా ఇస్తారు? క్వారీలు నడకపోతే నిన్న కాదు మన క్వారీ వదిలేసి పరిగెత్తా ఉన్నారు మీరు ఇక్కడ నుంచి. అప్పుడు ఎవరు జీతాలు ఇవ్వాలా? ఒక నెల ఉద్యోగం చేస్తే జీతానికి మనిషిని చంపేస్తారు ఎవరన్నా. అదే నువ్వు ఐదు సంవత్సరాలు చేసినావు, నువ్వు ఇవ్వాలి జీతం అట్లా ఇవ్వాల్సింటే అప్పుడు మేమెందుకు చంపేస్తాం, నువ్వే చంపేయాలా అట్లా అన్నప్పుడు. ఎందుకంటే ఐదేళ్ళు నువ్వు వాళ్ళకి ఏం బెదిరించి బ్యాలెన్స్లు పెట్టిండవు అది నీకు మాత్రమే తెలాల. కాబట్టి ఇట్లా రాజకీయాలంతా ఖచ్చితంగా మానుకోవాలని, ఇంక మీదట కానీ క్వారీ దగ్గరికి వచ్చి ఎవరన్నా ఈ పార్టీ రంగు పులిమి మేము అది చేస్తాం ఇది చేస్తాము అక్రమ క్వారీ అది ఇది అంటే మాత్రం ఖచ్చితంగా మేము కూడా ఇంక ఎన్నికిపోయే ప్రసక్తి లేదు. వాళ్ళపైన ఎంత ఇది ఉందో తగిన చర్య తీసుకోవాలని అందరూ కూడా మేము ఎస్పీ గారు కానీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీ మీడియా తరఫున మీకు కూడా అన్ని చెప్తా ఉన్నాము. ఖచ్చితంగా ఈ సమ ఈ తర్వాత వాళ్ళు ఎంటర్ అయితే మాత్రము ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక మాత్రం తప్పదు. ఎవరైనా వాళ్ళు ఎంత నాయకులన్నా సరే మూల్యం ఖచ్చితంగా చెల్లించుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.